ప్రియమైనటువంటి వార్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున మీకు వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సమయంలో కీర్తన 8 2వ వచనమును ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. 8వ కీర్తన 2వ వచనము, శత్రువులను పగ తీర్చుకొని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. ప్రియులరా, ఈ యొక్క వచనములో ఎంతో ప్రధానమైనటువంటి సత్యమును మరి దేవుని వాక్యము తెలియపరుస్తున్నట్లుగా మనం చూస్తాం. ప్రభువైన యేసుక్రీస్తు మరి దేవుని వాక్యంలో బాలుల గురించి, చంటి పిల్లల గురించి మరి మూడు ప్రధానమైన సంగతులను తెలియజేసినట్లుగా మనం చూడగలం. మరి వాటిలో మొదటిది ఏమిటంటే, పసిబాలులు, చంటి పిల్లల లాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళకే రక్షణ. మత్తయి సువార్త 11వ అధ్యాయము 20వ వచనం నుంచి చదివినట్లయితే మరి ప్రభువైన యేసుక్రీస్తు కొరాజీను, బేత్సైదా, మరి కపెర్నహూము ఆయా ప్రాంతాల్లో మరి ఎన్నో విస్తారమైనటువంటి అద్భుతాలు చేశాడంట. కానీ మరి ఎన్ని అద్భుతాలు చేసినప్పటికీ వారు మారు మనసు పొందకుండా మరి ప్రభువైన యేసుక్రీస్తును తృణీకరించారంట. మత్తయి సువార్త 11వ అధ్యాయము 20వ వచనం నుంచి చదివినట్లయితే, పిమ్మట ఏ ఏ పట్టణములలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో ఆ పట్టణముల వారు మారు మనసు పొందకపోవుట వలన ఆయన వారిని ఇట్లు గద్దింపసాగెను. అయ్యో కొరాజీనా, అయ్యో బేత్సైదా, మీ మధ్యన చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనెపట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారు మనసు పొందియుందురు. విమర్శ దినమందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి ఓర్వదగినదై ఉండునని మీతో చెప్పుచున్నాను. అలాగే 23వ వచనంలో కూడా, కపెర్నహూమా, ఆకాశము మట్టునకు హెచ్చింపబడదవా? నీవు పాతాళము వరకు దిగిపోయేదవు. నీలో చేయబడిన అద్భుతములు సొదొమలో చేయబడిన ఎడల అది నేటి వరకు నిలిచియుండును. విమర్శ దినమందు నీ గతి కంటే సొదొమ దేశపు వారి గతి ఓర్వదగినదై ఉండునని మీతో చెప్పుచున్నాను నేను. కనుక ప్రియులారా, ఈ వచనాల్లో మరి మనం చూస్తున్నాం, ప్రభువైన యేసుక్రీస్తు ఎన్నో అద్భుతాలు ఈ యొక్క మరి కొరాజీను, బేత్సైదా, కపెర్నహూము ప్రాంతాల్లో మరి జరిగించాడంట. మరి అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు మరి ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచకుండా మరి వారిని తృణీకరించారని చెప్పి మనం చూస్తున్నాం. ఎందుకంటే 25వ వచనంలో మరి ప్రభు అంటున్నాడు కదా, మత్తయి సువార్త 11:25లో, ఆ సమయమున యేసు చెప్పినదేమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికిని ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసి బాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను అని చెప్పి మరి ప్రభు మరి తండ్రి అని దేవుని స్తుతిస్తున్నాడు. కనుక ఎప్పుడైతే ప్రియులారా మరి నేను జ్ఞానినని, నేను వివేకినని నేను అనుకుంటానో అప్పుడు దేవుని రక్షణకు నేను దూరం అయిపోతాను. కనుక ఎంతమంది అయితే మరి ప్రభువైన యేసుక్రీస్తును ఒక చిన్న పిల్లవాని మనస్తత్వంతో, మరి ఒక బాలుని మనస్తత్వంతో ఆయన సన్నిధికి వచ్చి, యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపాలు క్షమించు, నా యొక్క పాపాలు మీ యొక్క రక్తంతో కడిగి నన్ను మీ యొక్క సంతానంలో చేర్చుకోమని చెప్పి విశ్వాసంతో ప్రార్థించినప్పుడే మరి దేవుని యొక్క రక్షణ మరి మనం పొందుకుంటామని చెప్పి మనం చూస్తున్నాం. చిన్నపిల్లలు మరి తమ తల్లిదండ్రుల మీద సంపూర్ణంగా ఆధారపడేటువంటి వారుగా ఉంటారని చెప్పి మనం చూస్తాం. ప్రతి అవసరత కొరకు వారు తమ తల్లిదండ్రుల వైపు చూస్తారని చెప్పి మనం చూడగలము. మరి ఒక తండ్రి తన చిన్న పిల్లవాడైనటువంటి కుమారునితో ఏదైనా మరి తనకు చేసి పెడతానని చెప్పినప్పుడు మరి ఆ యొక్క చిన్న పిల్లవాడు సంపూర్ణంగా తండ్రిని విశ్వసిస్తాడు. మరి అలాగే మరి ఆ పని చేసి పెడతానని చెప్పి తన తండ్రి చెప్పాడని చెప్పి మరి 10 మందితో గర్వంగా చెప్పుకుంటాడు. కనుక అలాంటి చిన్నపిల్ల లాంటి మనస్తత్వం కలిగి మరి దేవుని సన్నిధికి వచ్చి విశ్వాసముతో మరి ప్రభువును రక్షకునిగా స్వీకరించినప్పుడు మరి మనము మరి పసిబాలులంగా మరి పరిగణించబడుతున్నాం. దేవుని రక్షణను గుర్చినటువంటి సంగతులు మరి మనకు బయలుపరచబడుతున్నాయని చెప్పి మరి ప్రభువైన యేసుక్రీస్తు దేవుని స్తుతిస్తున్నాడు. కనుక మరి మొదటి సంగతి మనం చూసేది పసిబాలుని మనస్తత్వం కలిగిన వారికే రక్షణ. మరి ఇందులో నా లాజిక్, మరి నా ఫిలాసఫీ, నా సొంత తెలివితేటలు ఇవేవి కూడా పనిచేయవని చెప్పి దేవుని రక్షణ పొందుకోవాలంటే పసిబాలుని మనస్తత్వంతో యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాల్సినటువంటి వారంగా ఉన్నామని చెప్పి ఇక రక్షణ విషయంలో ప్రియులారా మనం చూస్తున్నాం. రెండవ ప్రధానమైనటువంటి సంగతి చూసినట్లయితే చిన్నపిల్లల మనస్తత్వం కలిగి తగ్గింపుతో ఉన్నటువంటి వారికే మరి పరలోక రాజ్యంలో హెచ్చింపు. మత్తయి సువార్త 18వ అధ్యాయంలో మొదటి వచనం నుంచి చూస్తే మరి ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శిష్యులు మరి వారి మధ్య ఎవడు గొప్పవాడు అన్నటువంటి మాటను బట్టి మరి వారు వాదించుకుంటున్నారంట. మత్తయి సువార్త 18వ అధ్యాయము మొదటి వచనం నుంచి చూస్తే, ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడని అడగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలవబెట్టి ఇట్లనెను, మీరు మారు మనస్సు పొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. మరియు ఇలాంటి ఒక బిడ్డను నా పేరట చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనును. నా యందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకనిని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరుగటి రాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రములో ముంచివేయబడుట వానికి మేలు. కనుక ఈ యొక్క వాక్య భాగంలో చూసినట్లయితే ప్రియులారా, ఎప్పుడైతే శిష్యులు మరి తమలో ఎవడు గొప్పవాడని వాదించుకుంటున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు ఒక చిన్న బిడ్డను వారి మధ్యన నిలవబెట్టాడంట. నిలవబెట్టి వారితో మరి ఏమంటున్నాడు? మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరు. కనుక మరొకసారి చిన్నపిల్లలాంటి మనస్తత్వం కలిగి యేసుక్రీస్తును రక్షకునిగా స్వీకరిస్తేనే గాని మనం పరలోక రాజ్యంలో ప్రవేశించమని మరి తెలియజేస్తూ మరి మరొక సత్యాన్ని ప్రభువైన యేసుక్రీస్తు మరి తెలియజేస్తున్నాడు. అదేమిటంటే, ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. కనుక భూమి మీద శిష్యులు ప్రియులారా మరి గొప్పతనం కోసము వారు ఆరాటపడుతున్నట్లుగా చూస్తున్నాం. మరి ఈ లోకంలో ప్రియులారా ఎన్నో రకాలుగా మరి మనం ఆశపడేటువంటి వారుగా ఉంటాం. పదవుల కోసం, అధికారం కోసం ఆశపడుతూ మరి హెచ్చింపు కలిగి ఉండాలని చెప్పి ఆరాటపడేటువంటి వారుగా ఉంటాం. అయితే దేవుని రాజ్యం గురించినటువంటి సంగతులను గురించి ఆలోచన చేసినప్పుడు చిన్న బిడ్డ లాంటి తగ్గింపు కలిగి ప్రభువైన యేసుక్రీస్తును వెంబడించినప్పుడే మరి మనం పరలోక రాజ్యంలో గొప్పవారుగా పరిగణించబడతామని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక మరి చిన్న బిడ్డ లాంటి మనస్తత్వంతో దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి రక్షణ అని మొదటి సంగతిగా చూశాం. రెండవదిగా చిన్న బిడ్డ లాంటి మనస్తత్వం కలిగి తగ్గింపు కలిగినప్పుడే మరి పరలోక రాజ్యంలో హెచ్చింపు మనం కలిగి ఉంటామని చెప్పి రెండవ సంగతిని ప్రభువైన యేసుక్రీస్తు తెలియజేసినట్లుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు మూడవ సంగతికి వచ్చినట్లయితే మత్తయి సువార్త 21వ అధ్యాయంలో ప్రభువైన యేసుక్రీస్తు మరి గాడిద మీద యెరూషలేమునకు ప్రయాణమై వెళ్తున్నప్పుడు ప్రజలు ఆయన్ను స్తుతిస్తూ వచ్చారని చెప్పి దేవుని వాక్యంలో చూస్తున్నాం. మత్తయి సువార్త 21వ అధ్యాయము 9వ వచనంలో, జనసమూహములలో ఆయనకు ముందు వెలుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును david కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి అని చెప్పి చదువుతున్నాం. అంతేకాకుండా మత్తయి సువార్త 21:15 వచనం నుంచి చూసినట్లయితే, కాగా ప్రధాన యాజకులను శాస్త్రులను ఆయన చేసిన వింతలను david కుమారునికి జయము అని దేవాలయములో కేకలు వేయుచున్న చిన్న పిల్లలను చూచి కోపముతో మండిపడి, వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయనను అడిగిరి. అందుకు యేసు, వినుచున్నాను, బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపజేసితివి అన్న మాట మీరు ఎన్నడను చదవలేదా అని వారితో చెప్పి వారిని విడిచి పట్టణం నుండి బయలుదేరి బేతనియకు వెళ్ళి అక్కడ బస చేసెను. ప్రియులారా, ఈ యొక్క మాటల్లో గొప్ప సత్యము దాగి ఉన్నట్లుగా మనం చూస్తాం. రెండవ దిన వృత్తాంతములో 20 అధ్యాయంలో మరి యూదా రాజ్యం మీద యెహోషాపాతు రాజుగా మరి పరిపాలన చేస్తున్నటువంటి దినాల్లో శత్రువులు యుద్ధానికి వచ్చినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. రెండవ దిన వృత్తాంతాలు 20వ అధ్యాయము 1వ వచనం నుంచి చూసినట్లయితే, ఇది అయిన తరువాత మోయాబీయులను, అమ్మోనీయులను, మెయోనీయులలో కొందరును దండెత్తి యెహోషాపాతు మీదికి వచ్చిరి. అంతలో కొందరు వచ్చి సముద్రము ఆవల నుండి సిరియనుల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి నీ మీదికి వచ్చుచున్నది అని చెప్పి మరి రాజుతో ఇక్కడ సెలవిస్తున్నట్లుగా చూస్తున్నాం. కనుక ఈ యొక్క మోయాబీయులు, అమ్మోనీయులు వీళ్ళ సమూహం అంతా కూడా ఎట్లుంది? గొప్ప సైన్యంగా ఉందని చెప్పి మరి మనం చూస్తున్నాం. అంతేకాకుండా 12వ వచనంలో యెహోషాపాతు అంటున్నాడు, మా దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా? మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదు. మరొకసారి గొప్ప సైన్యముగా శత్రు సైన్యం గురించి చూస్తున్నాం. అంతేకాకుండా రెండవ దిన వృత్తాంతాలు 20వ అధ్యాయము 15వ వచనంలో కూడా యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును. కనుక 3 సార్లు ప్రియులారా శత్రు సైన్యం గురించి గొప్ప సైన్యముగా మరి చెప్పబడినట్లుగా మనం చూస్తున్నాం. మరి అయితే యెహోషాపాతు ఒక చక్కటి సంగతిని ఇక్కడ జరిగించినట్లుగా మనం చూస్తున్నాం. అదేమిటంటే మరి తన ప్రజలతో శత్రు సైన్యానికి భయపడకుండా దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయనను స్తుతించండి అని చెప్పి ప్రజలకు సెలవిస్తున్నట్లుగా ఇక్కడ మరి మనం చూస్తున్నాం. కనుక 19వ వచనంలో చదివినట్లయితే, కహాతీయుల సంతతి వారును కోరహీయుల సంతతి వారునగు లేవీయులు నిలవబడి గొప్ప శబ్దముతో ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను స్తుతించిరి అని చెప్పి మనం చదువుతాం. కనుక గొప్ప సైన్యానికి భయపడకుండా మరి ఇశ్రాయేలీయులు ఏం చేశారు? గొప్ప శబ్దముతో మరి యెహోవాను స్తుతించిరి అని చెప్పి చదువుతున్నాం. అంతేకాకుండా 21వ వచనం నుంచి చదివినట్లయితే, మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తరువాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరచి వారు పరిశుద్ధ అలంకారములు ధరించి సైన్యము ముందర నడుచుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించెను. వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదికి వచ్చిన అమ్మోనీయుల మీదను మోయాబీయుల మీదను శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండ్రను పట్టెను గనుక వారు హతులైరి. ఈ రీతిగా ప్రియులారా మరి ఒక చక్కటి సంగతిని రెండవ దిన వృత్తాంతములు 20 అధ్యాయంలో మనం చూస్తున్నాం. శత్రు సైన్యము ఒక గొప్ప సైన్యముగా మరి యూదా రాజ్యం మీదకి దండెత్తి వచ్చినప్పుడు రాజైన యెహోషాపాతు ఏం చేశాడు? తన ప్రజలతో మరి దేవుని స్తుతించుటకు వారిని పురిగొల్పినట్లుగా చూస్తున్నాం. కనుక వారు గొప్ప శబ్దముతో మరి దేవుని స్తుతిస్తున్నారంట. వారు పాడుటకును స్తుతించుటకును మొదలుపెట్టినప్పుడు మరి ఆ యొక్క శత్రువులు హతులైపోయారని చెప్పి ఈ యొక్క వాక్య భాగంలో మరి మనం చూస్తున్నాం. కనుకనే మరి మన ధ్యాన వచనము కీర్తన 8:2లో శత్రువులను పగ తీర్చుకునే వారిని మాన్పివేయుటకై మరి నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్క స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. కనుక ప్రియులారా, ఎప్పుడైతే మరి దేవుని స్తుతించేటువంటి వారంగా ఉంటామో, మరి దేవుని కొనియాడేటువంటి వారంగా ఉంటామో, అప్పుడు మరి దేవుడు He will silence the enemy and the avenger. మరి శత్రువును పగ తీర్చుకునేటువంటి వారిని మాన్పివేయడం అనగా మరి శత్రువును నిర్మూలించేటువంటి వాడుగా ఉంటాడని చెప్పి తన ప్రజలకు విజయం అనుగ్రహిస్తాడని చెప్పి మనం చూస్తున్నాం. మరి యెరికో గోడలు పడిపోయినటువంటి మరి సంగతిని కూడా ధ్యానించుకున్నట్లయితే యెహోషువ 6వ అధ్యాయము 8వ వచనం నుంచి మనం చదువుతాం కదా. యెహోషువ ప్రజలకు ఆజ్ఞాపించిన తరువాత 7 యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను 7 యెహోవా సన్నిధిని పట్టుకొని సాగుచు ఆ బూరలను ఊదుచుండగా యెహోవా నిబంధన మందసమును వారి వెంట నడిచెను. యోధులు బూరలను ఊదుచున్న యాజకులకు ముందుగా నడిచిరి. దండు వెనుకటి భాగము మందసము వెంబడి వచ్చెను. యాజకులు వెళ్ళుచు బూరలను ఊదుచుండిరి. కనుక ఒక చక్కటి దృశ్యాన్ని ప్రియులారా ఇక్కడ మరి మనం చూస్తున్నాం. అదేమిటంటే మరి యోధులు మరి యుద్ధం చేసేటువంటి వారు మరి ముందుగా నడుస్తుంటే వారి వెనుకల పొట్టేలు కొమ్ము బూరలు పట్టుకొని 7 యాజకులు మరి వస్తున్నారు. వారు బూరలు ఊదుచున్నారంట. వారి వెనుక నిబంధన మందసాన్ని మోసుకొని వెళ్తున్నటువంటి యాజకులు ఉన్నారంట. మరి చివరిలో సామాన్య ప్రజానీకము వారిని వెంబడిస్తుందంట. కనుక అలాగున వారు రోజుకు ఒక్కసారి చొప్పున 6 రోజులు మరి యెరికో పట్టణం చుట్టూ వారు మరి తిరిగారంట. 7వ దినాన 7 సార్లు మరి యొక్క పట్టణాన్ని ఆ రీతిగా చుట్టుముట్టారంట. కనుక 7వసారి మరి వారు బూరలు ఊదడం మాత్రమే కాకుండా మరి గట్టిగా కేకలు వేశారంట. అప్పుడు యెరికో గోడలు మరి పడిపోయాయని చెప్పి దేవుని వాక్యంలో మనం చూడగలం. కనుక బూరలు ఊదడం అనేది ప్రియులారా దేవుని స్తుతించడాన్ని సూచిస్తున్నదని చెప్పి మనం చూస్తున్నాం. కనుక ప్రియులారా, మన జీవితాల్లో ఉదయాన్నే నిద్ర లేచినది మొదలుకొని మరి మనం దేవుని స్తుతించాల్సినటువంటి వారంగా ఉన్నాం. దేవుని గొప్పతనాన్ని కొనియాడేటువంటి వారంగా ఉన్నామని చెప్పి మరి మనం చూస్తున్నాం. దేవుడు ఏమై ఉన్నాడు, దేవుడు నా కొరకు ఏం చేశాడు, మరి దాన్ని బట్టి దేవుని స్తుతించి ఆయనను ఆరాధించడం. కనుక ఒక చిన్న పిల్లవాని మనస్తత్వంతో పూర్ణ హృదయముతో మరి దేవుని ప్రియులారా ఆరాధించాల్సినటువంటి వారంగా ఉన్నామని చెప్పి మనం చూస్తున్నాం. అప్పుడు శత్రువును ఓడించి మనకు విజయాన్ని మరి దేవుడు కలిగిస్తాడని చెప్పి చూస్తున్నాం. ఈ రీతిగా ప్రియులారా 3 ప్రధానమైన సంగతులను ఈ సందర్భంలో మరి మనం ధ్యానించి ఉన్నాం.
చిన్నపిల్ల లాంటి మనస్తత్వంతో యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడే రక్షణ, చిన్నపిల్ల లాంటి మనస్తత్వంతో తగ్గించుకున్నప్పుడే పరలోక రాజ్యంలో హెచ్చింపు. తర్వాత మరి చిన్నపిల్ల లాంటి మనస్తత్వంతో దేవుని స్తుతించినప్పుడు శత్రువు ఓడించబడి మరి మనం విజయం పొందుకుంటాం. కనుక అలాగున చిన్నపిల్ల లాంటి మనస్తత్వం కలిగి ప్రభువైన యేసుక్రీస్తును వెంబడించడానికి దేవుడు మనకు సహాయం చేయాలని చెప్పి ప్రార్థించుకుందాం. చిన్న ప్రార్థనతో ఈ యొక్క ధ్యానాన్ని ముగించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, 8వ కీర్తన 2వ వచనంలో శత్రువులను పగతీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు అన్నటువంటి మరి మాటను మేము ధ్యానించుకుంటకు మాకు చూపిన కృపను బట్టి మరి మీకు వందనములు తెలియజేసుకుంటున్నాం. మత్తయి సువార్త 11:25లో జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుతున్నానని చెప్పి ప్రభువైన యేసుక్రీస్తు ప్రార్థించిన విధానాన్ని బట్టి మరి మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ యొక్క రక్షణను గురించినటువంటి సంగతులను పసిబాలుని మనస్తత్వం కలిగినప్పుడు మరి మేము తెలుసుకునేటువంటి వారుగా ఉంటామని చెప్పి చూస్తూ వచ్చాం. అంతేకాకుండా మార్పు నుండి మరి బిడ్డల వంటి వారమైనప్పుడే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తామని చెప్పి, చిన్న బిడ్డలాగా మరి తగ్గించుకున్నప్పుడు పరలోక రాజ్యంలో హెచ్చింపు కలిగి ఉంటామని చెప్పి, అంతేకాకుండా మరి చిన్న పిల్లలంగా పసిబాలురంగా మరి మిమ్మల్ని స్తుతించినప్పుడు శత్రువు ఓడించబడతాడని చెప్పి మరి మేము చూస్తూ వచ్చాం. పసిబాలుని మనస్తత్వంతో, చిన్న బిడ్డ లాంటి మనస్తత్వంతో మీ యందు విశ్వాసం ఉంచి తగ్గించుకొని మిమ్మల్ని స్తుతిస్తూ మీ కొరకు సాక్షులంగా జీవించుటకు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే బ్రదర్స్ సిస్టర్స్ ఇక వీడియో చూస్తున్నారో వారికి తోడుగా ఉండి వారి అవసరాలు తీర్చి వారికి పరిచర్యలో సహాయం చేసి వారికి ఆరోగ్యం దయచేయమని ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.